ఏదైతే ఈ FDTL అనేటువంటిది, ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అనేటువంటి నార్మ్ ఏదైతే తీసుకుని వచ్చారో, ఆ రెగ్యులేషన్ తీసుకొని వచ్చినప్పుడు తీసుకొచ్చినటువంటి రెగ్యులేషన్ని ఇంప్లిమెంట్ చేస్తే వచ్చేటువంటి రిపర్కేషన్స్ ఏంటి, రాబోయేటువంటి ఇబ్బందుల్ని ఏ రకంగా అసెస్ చేయాలి, దానివల్ల వచ్చేటువంటి ప్రయాణికులకి వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి అనేటువంటిది అసెస్ చేయాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్ది. ఈరోజు నాకు తెలిసి దేశంలో ఉన్నటువంటి ఫ్లైట్ కమర్షియల్ ఫ్లైట్స్ మార్కెట్ షేర్లో ఇండిగో దాదాపు 60% ఉంది. 60% ఇండిగో సర్వీస్ దాదాపు 2200 సర్వీసులు నడుపుతుంది రోజుకి ఇండిగో సంస్థ. దాదాపు 4 నుంచి 5 లక్షల మంది ప్యాసింజర్స్ని రోజువారీ వారి ఫ్లైట్స్లో ట్రావెల్ చేస్తుంటారు. అటువంటిది నిన్న దాదాపు ఒక 1000 ఫ్లైట్లు, మొన్న ఒక 1000 ఫ్లైట్లు, దానికి ముందు ఒక 500 ఫ్లైట్లు రోజువారీ క్యాన్సిల్ అయిపోతూ ఉన్నాయి. ఈ FDTL regulations పెట్టినప్పుడు 36 గంటలను కాస్త రెస్ట్ టైం ఏదైతే పైలట్లకు ఉండేదో 36 గంటలు కాస్త 48 గంటలు చేశారు. 48 గంటలు చేసినప్పుడు 4000 మంది పైలట్లు ఉంటే ఈ నామ్స్ ప్రకారం ఇంకొక 800 మంది పైలట్లు ఎక్స్ట్రా కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకవేళ అడిషనల్గా ఇంకో 800 మంది పైలట్లు కావాల్సి వచ్చినప్పుడు ఆ అవైలబిలిటీ ఆఫ్ పైలట్స్ ఆ 800 మంది ఉంటే వాళ్ళు రెగ్యులర్ ఆపరేషన్స్ అనేటువంటి జరుగుతాయి. లేదు 800 మంది పైలట్లు అందుబాటులో లేరు, మా దగ్గర అవకాశం లేదు అన్నప్పుడు ఏం చేయాలి? ఉన్నటువంటి ఫ్లైట్ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఫ్లైట్ ఆపరేషన్స్ అన్న 25% తగ్గించాలి. ఒకవేళ 2000 ఫ్లైట్లు రోజుకి నడిపితే కనీసం ఒక 500 ఆపరేషన్స్ కట్ చేసుకొని రూట్స్ కట్ చేసి 1500 చేస్తే ఉన్నటువంటి పైలట్స్ తాలూకా అవైలబిలిటీతో వారి ఆపరేషన్స్ అన్నీ కూడా నడిచేవి. దానికి ఏం చేశారు, రెగ్యులేషన్స్ తీసుకొని వచ్చి పైలట్ల సంఖ్య అనేటువంటిది లేరని తెలిసి ఇవ్వాల్సినటువంటి రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుగానే అప్రూవల్ ఇచ్చేసి ఈరోజు మేము దగ్గరుండి మానిటర్ చేస్తున్నాం, వార్ రూములు పెట్టాం, కూర్చొని చూస్తున్నాం, చేస్తున్నాం అని అంటే ప్రజలు ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు దేశవ్యాప్తంగా. నాకు తెలిసి విశాఖపట్నంలోనే నిన్న 12 ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయినాయి.
ఈరోజు విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఫ్లైట్ టికెట్లు దాదాపు 26,000 నుంచి 30,000 రూపాయలు అమ్ముతూ ఉన్నారు. వైజాగ్ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే 50,000 రూపాయలు చెప్తా ఉన్నారు ఒక పక్క వెళ్ళేటువంటి టికెట్. ఫ్లైట్ కాస్ట్ రెగ్యులేషన్ అనేటువంటిది లేదు. అసలు మంత్రి గారు ఏం చేస్తున్నట్టు నాకేం అర్థం అవ్వట్లేదు అసలు. కానీ నేను చూసేది ఏంటంటే, మీరు కూడా మనం చూసేది ఏంటంటే వచ్చి పోయినప్పుడు విశాఖపట్నం, ఎందుకంటే పాపం వారు శ్రీకాకుళం వెళ్ళాలంటే వైజాగ్లో దిగి శ్రీకాకుళం వెళ్ళాలి. శ్రీకాకుళం వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఆ మధ్యలో మేము కట్టినటువంటి, మేము నిర్మాణం మొదలుపెట్టినటువంటి ఆ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి నెత్తి మీద ఒక హెల్మెట్ పెట్టుకొని 4 రీల్స్ చేసుకొని వచ్చినప్పుడు ఒక 2 రీల్స్, వెళ్ళేటప్పుడు ఒక 2 రీల్స్. ఇంతకు మించి వారి దేశంలో విమానయాన మంత్రిగా, పౌర విమానయాన శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా వారు సాధించింది ఏంటి? జూన్లో మేజర్ ఫ్లైట్ యాక్సిడెంట్, ఇప్పుడేమో లక్షలాది మంది ప్యాసింజర్స్ అవస్థలు. ఎప్పటి నుంచో నిర్మాణంలో ఉన్నటువంటి Vijayawada airport authority of India అది ఆ ఫ్లైట్, ఆ ఎయిర్పోర్ట్, దాన్ని పరిశీలించడం ఎప్పుడు చూడాల, అది నత్తనడకన నడుస్తూ ఉంది, దాన్ని పూర్తి చేయాలనేటువంటి తాపత్రయం లేదు. రాజధాని అమరావతి, దానికి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే విజయవాడలో ఉందో దాని పురోగతి మీద పరిశీలన ఉండదు. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కర్త కర్మ క్రియ అన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు 2700 ఎకరాలు ఎక్వైర్ చేశాం. వారికి అందులో ఉన్నటువంటి 4-5 గ్రామాలను రిహాబిలిటేట్ చేశాం. వాళ్ళు రిహాబిలిటేట్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి దాదాపు 500 కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళకి నిర్మాణాలు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి కాంపన్సేషన్స్ ఇచ్చాం. జిఎంఆర్ సంస్థకు సంబంధించినటువంటి నిర్మాణాలకి కావాల్సినటువంటి అప్రూవల్స్ అన్ని తీసుకుని వచ్చాం. ల్యాండ్ ఎక్వైర్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. డిసెంబర్ 3, 2023లో శంకుస్థాపన చేశాం. అన్ని అప్రూవల్స్ తీసుకుని వచ్చాం. 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేస్తామని చెప్పి మాటిచ్చాం. 2024 జూన్ 4వ తారీఖు మేము ప్రభుత్వం దిపేటువంటి సమయానికి దాదాపు 30% పనులు పూర్తి చేస్తాం. అది కొనసాగుతూ ఉంది. దాన్ని మీరు వెళ్ళి చూసినా మీరు వెళ్ళి చూడకపోయినా అది పని సాగుతూనే ఉంటుంది. అది మా కమిట్మెంట్. ఆ రోజు జిఎంఆర్ సంస్థ అది నిర్మాణం చేస్తుంది. మీరు చేయాల్సినటువంటి పనులు మానేసి కొన్నిసార్లు పాపం వారికి నాకు తెలిసి కేంద్ర మంత్రి, క్యాబినెట్ హోదా ఉన్నటువంటి మంత్రి, అంటే స్టేట్ మినిస్టర్స్ అంటే పోనీ పక్కన పెడదాం, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి నాకు తెలిసి వారి ప్రోటోకాల్ ఈక్వల్ టు ఒక ముఖ్యమంత్రితో సమానమైనటువంటి ప్రోటోకాల్. చాలా ప్రోగ్రామ్స్ చూస్తున్నాం స్థానికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి చాలా కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కొడుకు ఉంటారు తప్ప వేదిక మీద కేంద్ర మంత్రి గారినేమో కిందన కూర్చోబెడతారు. అంటే ఈయన కావాలని కూర్చుంటున్నాడా, వారు కూర్చోబెడుతున్నారా, లేదా మీ విలువ ఇంతే అని చెప్పి వారు అనుకుంటున్నారా? ఇలాగా అనేక సందర్భాల్లో వారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని జాకీలు పెట్టి లేపేటువంటి ప్రయత్నం చేస్తారు. పోనీ అదేమన్నా పోనీ మన TV5 Sambasivarao గారు నిర్వహించేటువంటి అదేం డిబేటా? పోనీ వెళ్ళి లోకేష్ గారు అంత చూస్తున్నారు, దగ్గరుండి అంత మానిటర్ చేస్తున్నారు, ఫ్లైట్లు అన్నీ సరైన సమయానికి వస్తున్నాయా లేవా అనేటువంటి పర్యవేక్షిస్తున్నారని చెప్పడానికి అదేమన్నా TV5 Sambasivarao గారి షో అదేమన్నా? Republic TV, NDTV, Times Now, ఇలా దేశంలో అనేటువంటి ప్రముఖ నేషనల్ మీడియా ఛానల్స్లో వెళ్ళి మీరు లోకేష్ గురించి అక్కడ జాకీలు ఎత్తేటువంటి ప్రయత్నం చేస్తే మొత్తం అన్నీ కూడా ఏ రకంగా దేశవ్యాప్తంగా మనల్ని గౌరవిస్తున్నారో చూస్తున్నాం కదా. అలాగే నిన్న మొన్న లాస్ట్ 2-3 డేస్ నుంచి ట్విట్టర్ చూసినా, ఎక్స్ చూసినా, లేకపోతే ఫేస్బుక్ చూసినా, లేకపోతే ఇన్స్టాగ్రామ్ చూసినా మన భాగవతం అంతా కూడా బయటపడిపోతూ ఉంది. మరి కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నట్టు? అసలు ఈ FDTL అనేటువంటి నామ్ చాలా ఇంపార్టెంట్. ఇది ఒక పైలట్కి 48 గంటల్లో రెస్ట్ ఇవ్వాలనేటువంటిది ఈ రెగ్యులేషన్ కోర్టు ఆర్డర్ని బేస్ చేసుకుని రెగ్యులేషన్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేశారు. సహజంగా మన ఉత్తరాది మన దేశంలో ఫాగ్ కానీ లేకపోతే మంచు, జనరల్గా వింటర్స్లో ఢిల్లీలో ఎక్కువ మంచు ఉండడం వల్ల, లేకపోతే ఇతర రాష్ట్రాల్లో కొంత మంచు ఎక్కువ ఉండడం వల్ల ఫ్లైట్ డిలేస్ అనేటువంటి సహజంగా జరుగుతూ ఉంటాయి. అటువంటిది ఈ FDTL norms వచ్చినప్పుడు ఆ రూట్స్ తగ్గించుకోవడం, లేకపోతే ఉన్నటువంటి దాన్ని మెయింటైన్ చేసుకోవడం చేయడం మానేసి రెగ్యులర్ పర్మిషన్స్ ఇచ్చేస్తే ఈరోజు ఎంత పెద్ద ఇష్యూ అయిపోయింది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. దీన్ని ప్రపంచం అంతా చర్చించుకుంటుంది.
దానికి ఏం చేశారు? ఉన్నటువంటి రెగ్యులేషన్ ఏమో మేము విత్డ్రా చేసుకుంటున్నాం, ఎబియన్స్లు పెడుతున్నాం అని చెప్పి చెప్పారు మంత్రి గారు. అంటే దేశంలో రోజుకి లక్షలాది మంది ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికుల తాలూకా భద్రతని పణంగా పెట్టి మీరు ఇచ్చినటువంటి ఎఫ్డిటిఎల్ నామ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఎబియన్స్లో పెట్టేస్తారా? మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, 2010 సంవత్సరంలో దుబాయ్ నుంచి మ్యాంగ్లూరు వచ్చినటువంటి ఒక ఎయిర్ క్రాఫ్ట్ మ్యాంగ్లూరులో కూలిపోయి దాదాపు 158 మంది చనిపోయారు. మీ అందరికి గుర్తుండి ఉంటుంది. దానికి కారణం కేవలం పైలట్ తాలూకా ఫ్యాటిగ్ వల్ల, అంటే తనకి.